యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకు ఈరోజు చాలా మంచి మంచి కలెక్షన్తో వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేయండి. మీరు వేసే లైక్ నా ఛానల్ చాలామందికి రీచ్ అవుతుందని తెలియజేస్తూ శారీస్లోకి వెళ్దాము. ఆల్ ఐటమ్ ఉన్నాయి, రకరకాల ఐటమ్ ఉంది, ఒకే ఐటమ్ అని కాదు, మిక్స్డ్ కలెక్షన్స్. ఓకేనా? వీటితో వచ్చేసాను, రండి చూద్దాం చీరలు. ఫస్ట్ మీకు చాలా నచ్చిన చీర, చాలా ఇష్టమైన చీర, కాంబినేషన్ అలా ఉంది. ఇదిగోండి, మనకి ఇదే బ్లౌజ్ కావాలన్నా కూడా దొరికేస్తుందండి. టిష్యూలో టసర్ టిష్యూలు దొరికేస్తాయి. టిష్యూ బ్లౌజులు మాకు హైదరాబాద్ నర్సింగ్లో బాగా దొరుకుతాయి. ఈ చీర మా వదిన లక్ష్మి ఉన్నారు, మా లక్ష్మికి ఈ చీర పండుగ వస్తుంది కాబట్టి ఆవిడది ఈ చీర ముందే చెప్పేసా. ఆవిడ నర్సింగ్ దగ్గరలోనే ఉంటారు హైదరాబాదు. కొంచెం ఎలా కనిపిస్తుంది, బ్రైట్గా కనిపిస్తుందా? పర్వాలేదు. ఒకవేళ ఇది ఏమన్నా వేరేగా కనిపిస్తే నేను మీకు ఫోటో పెడతాను ఎవరికైనా నచ్చితే. నేను కూడా చాలా వీడియోల్లో చేశాను, చూసిండొచ్చు. ఇది లైట్గా కొద్దిగా పింక్ షేడ్గా కనిపిస్తుంది, కానీ కాదండి, ఎందుకంటే లైట్ ప్రభావం. రియల్గా మీకు ఒకవేళ నచ్చితే నేను ఫోటో పెడతాను, మీకు నచ్చితేనే కొనుక్కుందరు కానీ. ఓకే, ఈ చీర వరకు. లేదనుకోండి మేమునా ఏ చీరైనా కట్టేస్తానండి, ప్రాబ్లం ఏ లేదు. అది ప్యూర్ అండి. ఇది ముంగా టసర్ చీర. ఇలాంటి చీరలో మనకి చాలా బాగుంటాయి. ఆఫీస్ వేరు అంటే కొంచెం కాస్ట్లీగా అఫీషియల్గా కట్టుకోవాలంటే. ఆఫీస్ వేర్ అంటే చాలామంది ఏమనుకుంటారంటే 1000 రూపాయల లోపు చీర ఆఫీస్ వేర్ అనుకుంటారు. కాదండి, రిచ్గా బతకాలండి ఉన్న దాంట్లో. ఇది బ్లౌజు, ఇది saree. పిల్లలుండి జాగ్రత్తగా ఉండేవాళ్ళు పర్వాలేదు, కానీ ఒక మాదిరిగా సెటిల్ అయిపోయి పర్వాలేదు అనుకున్న వాళ్ళు కట్టుకోవచ్చు. ఓకే, పిల్లలు ఉన్న చదువులు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఓ చీరలకు పోసాక పిల్లలకు చూసుకోండి. అంటే నేను చెప్పక్కర్లేదు, అది మీకు తెలుసు, అయినా చెప్తున్నాను, టెంప్ట్ అయిపోతారేమోనని కొన్ని. ఇది పౌటంచు, ఇది బ్లౌజ్. ఫస్ట్లో అడిగేవారు నన్ను, మా అమ్మ నేను చిన్నదాన్నమ్మా, పిల్లలు చదువులమ్మా, కొంచెం తగ్గించి అమ్మా అని. అందుకు చెప్తున్నా. ఇది చందేరి అండి, ప్యూరు. భలే ఉంది చీర, బాగుందా? నాకు నచ్చింది, మీకు నచ్చిందా? రూల్ లేదు మీకు నచ్చాలని కదా. అది చందేరి. ఇది పట్టు అండి, ప్యూర్ రాపట్టు చీర. బాగా నచ్చితేనే కొంటాను. దీంట్లో బ్లూ వెళ్ళిపోయింది, ఈ కలర్ ఉంది.
ఇలా చూపిస్తే తప్ప దీని అందం తెలీదు. ప్యూర్ రాపట్టు. మీరు బ్లౌజ్ పీస్ కట్ చేయించుకోండి, ఇలాగే ఉంటుంది. ఇదిగోండి, ఇది చీర, ఇది పళ్ళు. మీకు మెటీరియల్ తెలిసిపోతుందమ్మా, ప్యూర్ ఏదో అది పిచ్చిదేదోని. ఇది బ్లౌజ్, చాలా బాగుంది. వెళ్ళలేదు అన్న రోజున ఏం చేస్తాను, ఏదో ఇంట్లో పూజ ఫంక్షన్ పెట్టేస్తాను, మా అప్ప చెల్లెళ్ళు ఎవరిని వచ్చినప్పుడు పెట్టేస్తాను, అయిపోయింది. ఇది నాకు కనిపించొద్దు అనుకుంటే అంతే. ఈ మధ్యన ఇవ్వలేదండి పాపం మా అక్క చెల్లెళ్ళకి, రాలేదాళ్ళు, నేను ఇవ్వలేదు. అక్క వస్తుంది కానీ చెల్లి రాదు అసలు పాపం. ఇది saree, ఇది ఇలాగా, ఇది బార్డర్. ఓకే, దీనికి రిచ్ పళ్ళు, బెనారస్ క్రేప్ అండి, అజరక్ ప్రింట్ అంటారు దీన్ని. ఇది బ్లౌజ్. పిల్లలకి హాఫ్ saree ఫంక్షన్ చేయాలని చిన్నగా కుట్టించుకోవాలంటే లంగా జాకెట్ కుట్టించేసుకుని పింక్ కలరు రెడ్ కలరు ఓణి పెట్టేసుకోవచ్చండి, చాలా బాగుంది. కొద్దిగా లోపల can can పెడితే కొద్దిగా అలా గుల్లగా వస్తుంది, చాలా బాగుంది. Can can అంటారంట దాన్ని, ఇలా గుల్లగా ఉంటుంది అనమాట లోపల. నేను 10 ఏళ్ళు 15 ఏళ్ళు వెనక్కి పుట్టింటే నేను కడదనండి ఇప్పుడు చీరలో, ముందు పుట్టేశాను కంగారెట్టిపోయి. అది ఇప్పుడు జనరేషన్ అయితే సూపర్ అండి కలెక్షన్. ఇదిగోండి, ఇది చీర ఖాదీ లెనిన్. ఓకే, ఇది వెనకాల వీపుకి వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది, చీర అంతా వచ్చి ఇలా ఉంటుంది. కుచ్చిళ్ళలో స్కర్ట్ బార్డర్లా వస్తుంది, మిగిలిన పోర్షన్ అంతా ఇలా వర్క్ ఉంటుంది. చాలా బాగుంది. నాకు ఇందులో లైట్ కలర్ ఒక చీర ఉంటుంది, మీరు గమనించారో లేదో, చాలా వీడియోల్లో ఉంటుంది అదే మెటీరియల్. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇంక ఇక్కడికి వస్తే ప్యూర్ లెనిన్ saree అండి. ఇది కూడా నేను ఇప్పుడు చెప్పాను కదా, నన్ను హైదరాబాద్ నుంచి ఒరే అరే అంటారు ఆవిడ. ఆవిడకి నచ్చి చీరలు. ఫోటోలు తీయటం రాదు పాపం, స్క్రీన్ షాట్లు కొడుకుతో పెట్టించాలి, వాళ్ళు దొరకరు, ఆఫీసులకి వెళ్ళిపోతారు, అది ప్రాబ్లం ఆవిడకి. లేకపోతే ఎన్ని చీరలు కొనేసినావు ఆవిడకి కనుకొచ్చింటే. అంటే డబ్బులు చాలా ఉన్నాయండి, పెన్షనే వస్తుందంట 1,00,000 చిల్లర. ఏం చేసుకుంటారు, పెద్దోళ్ళు అయిపోయారు. సరదాగా కూడా డ్రైవర్ని పెట్టుకుని అలా షాపింగ్కి వెళ్ళి తిరిగి తిరిగి వస్తారంట ఇద్దరు, చెప్తారు ఆవిడ అన్నీ నాకు. ఆయన మంచి పోస్ట్ జాబ్ చేసి రిటైర్ అయిపోయారు. ఇది సూపర్ నెట్ saree అండి. ఇది ఓపెన్ చేయనే, ఆల్ ఓవర్ ఇదే డిజైను, ప్లెయిన్ది బ్లౌజు, ఎందుకంటే పేపర్ ఊడిపోతుంది అందువల్ల. ఇది pure Banaras saree, georgette. Okay, ఇది ఓపెన్ చేసి చూపిస్తానని మీకు రీల్లో చెప్పాను, ఇప్పుడు చూపించలేదనుకోండి. ఇది పౌటంచు, చూపిస్తే మీకే బాగా కనిపించారు. ఇది బ్లౌజ్ అండి, జకాడ్ వచ్చి మంచి కాంబినేషన్, అసలు ఎంత బాగుందో. Tomato pink, tomato red, tomato pink కాదు, టమోటా రెడ్, మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుంది.
చీర అంతా ఇలా ఉంది. మీకు ఇది కూడా మీకు ఇప్పుడు శ్రావణ మాసానికి బడ్జెట్ రేంజ్లో ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఇది సెమీ టసర్ చీర అండి. ఇందులో ఓ చీర వెళ్ళిపోయింది, రెండు చీరలే కొన్నాను. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా, బాగుంది కదా. పళ్ళు వచ్చి కట్ వర్క్ వస్తుంది, అంటే ఇలా హోల్స్ ఉంటాయి. నేను కనిపిస్తున్నాను చూసారా, అలా కట్ వర్క్ అంటారు దాన్ని. ఇదే కలరు బిస్కెట్ కలరు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది కనిపించిందా? చాలా లైట్ వెయిట్ ఉంటుంది చీర, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరు కట్టుకున్నా ఏ వయసు వారైనా చాలా కాస్ట్లీ చీరలాగా ఉంటుంది. కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. మామూలుగా అయితే నేను ఒకవేళ నచ్చితే నేను ఫోటో పెడతాను, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. బడ్జెట్ రేంజ్లోనే ఉంది చీర, బాగుంది. లేదనుకోండి, చెప్పాను కదా నేను ఉన్నాను కదా కట్టుకోనాకి అని కట్టేసుకుంటా. స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇది ప్యూర్ కోటా చీర అండి. ఇంక ఇప్పుడు నేను కట్టుకున్న చీరకు వస్తే విదర్భ టసర్లో ఇంకో వీడియోలో చూపించాను కదా మీకు, ఇంకో వీడియోలో వస్తుంది. అందులో చీర ఇది నా బర్త్డే రోజు కట్టుకున్నానండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, అంటే Ganga Jamuna border, light weight, ఇంకా అసలు కట్టుకున్నట్లేదు చీర. అలా ఇది నేను కట్టుకున్న చీర అయితే 10,000 దాటేసి. ఓకే, ఇది కోటా చీర అండి, చాలా బాగుంది. ఇందులోనే బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. అదిగోండి, అది ప్లెయిన్. ఇప్పేస్తే మడతలు పోతాయి, అది ప్రాబ్లం. saree అంతా ఇలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ప్యూర్ కోటా చీర అండి. నేను అనవసరంగా ఇది కొన్నాను, ఇలా కొనకుండా ఉంటే నా ఫ్రెండే పట్టుకెళ్ళిపోదురు, ఇది కట్టుకోరు ఆవిడ, అద్దాలు ఉంటే కట్టుకోరు, అది ప్రాబ్లం. నేనేమో స్టైల్గా ఉంటే డిఫరెంట్ అని కొనేస్తాను అనమాట, ఎంత రేట్లు పెట్టి ఎన్నని కుట్టించుకొని నేను మాత్రం. ఇది హెవీ క్వాలిటీ, 120 కౌంట్ పైనే హెవీ క్వాలిటీ కాటన్ చీర, ప్యారెట్ గ్రీన్ బ్లూ కాంబినేషను, ఇలా వర్క్. చాలా రిచ్గా ఉంటాయి ఈ చీరలు, కట్టుకుంటే చాలా బాగుంటాయి, కానీ వారు ఇష్టపడాలి కదా. ఇది చందేరి అండి. ఇది ఆల్రెడీ నిన్న నేను వీడియో చేశాను. ఇదే పళ్ళు, ఇదే బ్లౌజ్ వస్తుంది. ఇంక ఇది ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఇంచుమించుగా ఫోటో పెట్టారు, వెళ్ళిపోయి ఉండొచ్చు. అమెరికా నుంచి పెట్టారు ఆవిడ ఫోటో. ఆవిడ చిన్న చీరలు ఊరికి ఒక్కసారి కడతారంట, 10,000 లోపే కొనుక్కుంటారు. ఇది టసర్ ప్యూర్. ఓకే, బ్లౌజ్ అదిరిపోయిందండి దీనిది. అదిగో అదిరిపోలే, అలా ఉంటుంది మరి.
ఇదంతా ప్యూర్ టసర్ చీర. ఒకవేళ నచ్చింది అనుకోండి ఫోటో పెట్టండి, నేను దీని వివరం చెప్తాను, నచ్చితే కొనుక్కోవచ్చు. అలాగే ఇది కాంతా వర్క్ వచ్చిన చందేరి saree. ఇది పళ్ళు, సేమ్ ఇదే కలర్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది కలంకారీ ప్రింట్తో. స్క్రీన్ షాట్ నచ్చితే ఫోటో తీసేయండి. చాలా నచ్చేసింది ఈ చీర కూడా. ఇది కోటా చీర అండి, ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ వస్తుంది బ్లౌజు, కనిపించింది కదా, ఇలా వస్తుంది. టిష్యూ ఉండి లైట్గా కొంచెం గ్రాండ్గా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే. అలాగే ఇది ప్యూర్ కోటా చీర. కోటా చీరకు అద్దాలు, అప్లిక్ వర్క్కి అవుట్లైన్, అంటే అది పెయింటింగ్ వేసారు, పెయింటింగ్కి అవుట్లైన్ వర్క్ వచ్చింది. స్క్వాలప్లో ఇలాగా లేస్ వచ్చింది, అంటే బార్డర్లో లేసు హెవీగా చాలా చేశాడు దీనికి వన్నెలు చిన్నులు. బ్లౌజ్ వచ్చేసి అదే కలర్, చిన్న అద్దాలు వస్తాయి, గ్రే కలర్ వచ్చింది. ఇలా ఉంటుంది చీర, అదిగోండి అలా ఉంటుంది. మిగిలిన పోర్షన్ అంతా అలా వర్క్ వస్తుంది. భలే ఉంది చీర. ఇది బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది కదా. మీకు నచ్చింది అనుకోండి. ఎంత స్మూత్ అంటే చిలుకు చీరలా ఉంది, కానీ కోటా చీర, అంటే దాన్ని ఏమంటారు, సిల్క్ కోట. ఇంక ఇక్కడికి వెళ్తే ఈ చీరలో ప్యూర్ జార్జెట్ అండి. రంగ్ ఏమంటారంటే దీని పేరు రావట్లేదు నాకు. బెనారస్ జార్జెట్ వచ్చి ఇదిగోండి బెనారస్ పళ్ళు, చిన్నది ప్లెయిన్దే. ఇది బ్లౌజు మంచి మెరూను. ఇప్పుడు ఈ శ్రావణ ఇవి ఈ చీరలు 4 5 ఉన్నాయి. ఇవి మాత్రం ఓ 20% డిస్కౌంట్లో ఉన్నాయి. ఒకవేళ కావాలి అనుకోండి మీకు వచ్చేయండి వాట్సాప్కి. ఎంత బాగుంది చూడండి ఈ శ్రావణ మాసానికి. అందరూ పట్టే కట్టుకోరు, కొంతమంది ఫ్యాన్సీ కడతారు, పిల్లలు కదా. తొలి సంవత్సరం పెళ్ళై తొలి సంవత్సరం వాళ్ళు మాత్రమే పట్టు చీర కట్టుకోవాలని కట్టుకుంటారు. ఇంకా మా ఏజ్లకు వచ్చేసిన వాళ్ళు మాత్రం ఇంకా మేము ఏం చేసుకుంటాం, వయసు అయిపోయిందని భయం వేసి పట్టు చీరలు కట్టేస్తూ ఉంటాం, ఏమో ఎప్పుడు పోతామని తెలియక. అది సంగతే. అందులో ఇదొక కలరు. చిన్నపిల్లలు, పెళ్ళిళ్ళు అవ్వలేని పిల్లలు, బడ్జెట్ పిల్లలు, చదువులు ఉన్న పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి కొంటారు. కొంతమంది ఉంటారు ఇంక పిసినారి పిల్లలు, 500 రూపాయల చీర కూడా ఓ 50,000 చీరలాగా బిల్డప్ ఇస్తూ ఉంటారు. అలా ఉంటాయి రకరకాల మనస్తత్వాలు. ఇదిగోండి ఇది ఇలా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఈ చీరలు బాగుంటాయండి కట్టుకుంటే చాలా. ఇవి మాత్రం ఇప్పుడు చెప్పాను కదా డిస్కౌంట్ ఎంత ఇస్తానని, అంతలో డిస్కౌంట్లో ఇచ్చేస్తా. ఈ చీరలు కట్టుకోవచ్చు హ్యాపీగా. బాగున్నాయి కదా చీరలు. ఇలా ఉంటుంది సేమ్. అలాగే బ్లౌజు ప్లెయిన్ వచ్చి దీనికి చేతికి బార్డర్ వస్తుంది.
ఓకేనా? అందులో ఇదొక కలరు. అద్భుతమైన కాంబినేషన్స్ అండి. నేను ఫస్ట్లో వీడియోలు చేయలేదు, తర్వాత తర్వాత చేస్తే కడుపు నిండిపోయింది. ఇంకేం తింటారు పెట్టండి, బిర్యానీ పెట్టినా తినరు కడుపు నిండిపోయాక. అది నిజమే కదా, పాకం గారు పెట్టినా కూడా తినలేం పొట్ట నిండిపోయాక. నాలుగు తోసేస్తుంది అనమాట బయటకి. అలాగే చీరలు వాళ్ళు చాలా కొనేసుకున్నాక ఎంత మంచి చీర పెట్టినా ఇంకా సర్లే తర్వాత చూద్దాం. అందులో గంధం కలర్ ఇది ఒకటి. ఇది బ్లౌజు. భలే ఉన్నాయండి ఇవి పేస్ట్. ఇది బాగుంది చీర, ఎందుకంటే అఫీషియల్గా ఉంటుంది కట్టుకుంటే కూడా. ఇవన్నీ మీకు 25 నుంచి 50 లోపోళ్ళకి చాలా బాగుంటాయి. 50 దాటం కంటే 50 లోపోళ్ళకి అయితే చాలా బాగుంటాయి ఈ చీరలు, ఎడపిల్లలు అనుకోవచ్చు. ఇది ప్యూర్ టసర్ చీర. దానికి అలాగా దీనికి బ్లౌజ్ మాత్రం ప్లెయినే ఇచ్చాడు. చీర అంతా ఇలాగా ఏమంటారు ఎంబ్రాయిడరీ బార్డర్ అది. ఓకేనా? అలాగే ఇది కూడా బెనారస్ saree అండి, అలా ఉంటుంది. నాకు ఎందుకో కలర్ బాగా నచ్చింది, వంగపూ రంగు. ఇది పళ్ళు, ఇదే బ్లౌజు డిజైన్, జకార్డ్ బ్లౌజే దీనికి అందం ఈ చీరలకి. చీర అంతా కూడా ఇలా ఉంటుంది, బాగుంది, స్మూత్గా ఉందండి, బరువు లేదు, పేపర్ ఉందంతే, అస్సలు బరువు లేదు. మీకు బడ్జెట్లో ఉంది చీర రేటు. ఓకేనా? ఇంక ఇది వస్తే నేను ముంగా టసర్లు అవి చూపిస్తాను కదా, అందులోనే ఒక రకం చీర స్మూత్గా చాలా బాగుంది, డిజిటల్ ప్రింట్. ఎంత నచ్చిందో నాకు, నేనైనా కట్టేసుకుంటాను ఇలాంటి చీరలు, పువ్వులంటే ఇష్టం కదా. ఇది పళ్ళు, సేమ్ అదే కలరు, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇదిగో ఇలా లోపలికి ఇచ్చాడు బ్లౌజు. saree అంత వచ్చేసి ఇలా ఉంటుంది. అసలు ఎలా ఉంటుందంటే మీకు ట్రాన్స్పరెంట్గా ఉండదు, చాలా అఫీషియల్గా ఉంటుంది చీర. మరి పెద్ద పెద్ద పువ్వులు కూడా కాదు. Screen shot. అలాగే అదే డిజైన్లో అదే ఫ్లవర్స్లో బ్రౌన్ కలరు, అది గ్రీన్ కలర్ కదా, ఇది బ్రౌను. ఎంత బాగుంది చూసారా, పువ్వులు చిన్నగా బాగుంది చీర. అదిగోండి ఇలా ఉంటుంది. ఇది పౌటంచి వచ్చింది, ఇది బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి ఇది బ్లౌజు డిజైన్ ఇలా ఇచ్చాడు అనమాట. saree అంతా ఎందుకు ఓపెన్ చేయటం, చాలా ఉంది, పెద్ద బ్లౌజ్ వచ్చింది ఏకంగా. ఓపెన్ చేస్తే నేను మడతలు చేయలేను బాబాయ్, చేతులు నొప్పి. ఇది బ్లౌజు. saree బాగుందా, పువ్వులు బాగున్నాయి. ఓపెన్ చేసేసానా మళ్ళీ మొత్తం నీట్గా మడతలు పెట్టుకురావాలి. Screen shot.
ఇది క్రేప్ మెటీరియల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది ఒక కస్టమర్ ఆల్రెడీ కొనుక్కుని దీని గురించి స్టోరీ నిన్న నేనే చేసేసి చెప్పాను వీడియో. ఎక్కడా డ్యామేజ్ కనిపించలేదు, ఎక్కడో డ్యామేజ్ ఉందని రిటర్న్ చేశారు ఆవిడ, కానీ నాకు కనిపించలేదు. ఒకవేళ పోనీ ఉంది అన్నారు కాబట్టి ఓ 100 200 తగ్గించేసి ఇస్తా. ఇలాంటి ఫ్రెష్ కూడా చూపించాను ఇంకో వీడియోలో. లైట్గా కొంచెం అటు ఇటుగా కలర్ కనిపిస్తుంది. ఇది మామూలుగా అయితే వైలెట్ కలర్లా ఉంటుంది. మరి అక్కడ ఏం కనిపిస్తుందో చూద్దాం. నేను కూడా వీడియో చూస్తే నాకు తెలుస్తుంది కాబట్టి మీకు చెప్తాను వివరం. కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మీరు నేను చూపించేసిన వీడియోలో ఆ చీర ఉందలేండి. నా వీడియోలు చూసేదంతా కూడా నా కస్టమర్సే కాబట్టి వాళ్ళకి అర్థమైపోతుంది. అలాగే ఇది సిల్క్ కోట చీర అండి. ఇందులో చాలా చీరలు ఇచ్చాను నేను అప్పుడే, 3 4 6 డజన్ చీరలు తెచ్చాను. ఇంక 2 3 ఉన్నాయి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది కలంకారీ. చీర అంతా ఇలా ఉంటుంది. ఇది 5000 అలా ఉంటుందండి ఆ లోపు. అలాగే ఇది టిష్యూ చందేరిలో టిష్యూ చందేరి అంట. ఇలా ఉంటుంది పళ్ళు, చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. బాగా నచ్చింది నాకు ఇది, ఈ ప్రింటెడ్ బ్లౌజు. saree అంతా ప్లెయినే ఉంటుంది. చీర కట్టుకుంటే దీని స్టైల్ ఉంటుంది. ఇవి రెండే చీరలు అనుకుంటా. ఇలా ఉంటుంది చీర, కింద పైన బార్డర్తో. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. బక్కగా ఉన్నవారికైతే చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా నుంచుని బాగుంటుంది, మరీ మెత్తగా ఇలా అణిగిపోదు చీర. ఇది ప్యూర్ టస్ ఏంటి లెనిన్ saree అండి. ఈ చీర నాదేనండి. ఇది సపోటా కలర్లా ఉంటుంది. ఈ చిన్న పువ్వులు, చిన్న చిన్ని పువ్వులు బ్లౌజ్ వస్తుంది ఇలాగా. గంధం కలర్ అనుకోవచ్చు, గంధం కలరే, సపోటా కలర్ కాదు. ఇది saree అండి, ప్యూర్ లెనిన్ చీర, లెనిన్ saree. ఒకవేళ నచ్చితే ఫోటో పెట్టండి, దాని వివరాలు చెప్తాను నేను, ఓకేనా? Screen shot. అలాగే ఇది ప్యూర్ సూపర్ నెట్ saree అండి. సూపర్ నెట్ కాదు, కోటా అనుకోవచ్చు పోనీ. ఇదిగో ఇది కూడా 5000 లోపు చీర. అది పళ్ళు, ప్లెయిన్దే బ్లౌజు. saree అంతా అక్కడక్కడ అలా బుట్టీస్ వస్తాయి. పెయింటింగ్ వేసి దానికి అవుట్లైన్ చిప్స్ పెట్టాడు. ఓకే, బాగుంది. నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఇది సూపర్ నెట్ saree అండి. అది కోటా చీర, ఇది సూపర్ నెట్ చీర. ఇది పౌటంచు. ఇదిగో ఇది బ్లౌజు.
ఇది దీంట్లో మస్టర్డ్ చీర నేను వీడియో చేసిన రోజే అమ్మేశాను. మా ఝాన్సీ గారని నంద్యాల ఆవిడ కొనుక్కున్నారు. saree అంతా ఇలా ఉంటుందండి. నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది సూపర్ నెట్ saree, బాగుందా? అది సంగతి. ఇంకా లాస్ట్ ఇది కూడా ముంగ టసర్ టైపే చీర. 5,000 6,000 లోపు ఉంటాయండి ఈ చీరలన్నీ. బిన్ని క్రేప్ చీరలకి ఇలాంటి బార్డర్లే వచ్చి ఇలాగ చింతగింజ రంగు పళ్ళు, అదే కలరు బ్లౌజు. అదిగో చీర అంతా కలంకారీ ప్రింట్, చాలా బాగుంది. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. అదిగోండి ఎలా ఉంటుంది, బాగుందా? దీనికి కూడా బార్డర్స్ ఉన్నాయి, ఒకవేళ ఎవరికైనా నచ్చి కొనుక్కోరు మళ్ళీ. ఇంకా లాస్ట్ వన్కి వెళ్తే సిల్క్ కోట అండి. సిల్క్ కోట చీరకి ఎలా అంటే షిబోరి ప్రింట్ లాగా అలా కలిసిపోయి ఉన్నట్టు ఉంటుంది. ఇదిగోండి కట్ వర్క్ బార్డరు చీర అంతా ఎంత బాగుంది చూడండి. మొత్తం బార్డర్ కింద పైన బార్డర్ వచ్చింది. saree అంతా ఇలా ఉంటుంది. ఇది పైన పౌటంచు. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇదిగోండి డార్క్ కలర్ ప్లెయినే బ్లౌజ్ వచ్చింది. భలే ఉందండి చీర మాత్రం, స్మూత్గా ఉంది, కాస్ట్లీగా ఉంది కట్టుకుంటే, రేటు వీలుగా ఉంది. ఎంత నచ్చేసిందో నాకు ఈ చీర. సింగిల్ పీస్ అండి ఇది కూడా. ఇంకో కలర్ ఉందా దీంట్లో అంటే ఉండదు. ఇదిగోండి ఇది బాగుందా? ఇది పళ్ళు చూసారా ఎంత బాగుందో. పళ్ళు ఏదైతే డార్క్ వచ్చిందో అదే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఒకవేళ ఈ చీరలన్నీ కనుక మీకు నచ్చి కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, వాటి వివరాలన్నీ చెప్తాను. నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవారు, కొత్తవారు సబ్స్క్రైబ్ చేసి మస్ట్గా పాతవారు కొత్తవారు కలిపి ఒక లైక్ వేసేసుకోండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుద్దామండి. నమస్తే.